ఓం మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం మాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మేషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాలగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ ఎవరు అంటే ధనం ఎందుకు మేము నిలబడటం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు వెళ్తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాలలోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి ధనస్సు లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారి కను చూసుకుంటే ధనాధిపతి శని సందేహం కలిపి చేస్తాడండి శని కూడా ఇస్తాడు ఎందుకంటే ధనం అనేటువంటిది ఒక్కరు మార్గంలో రాదు కదా ఒకవేళ ఆయిల్ బిజినెస్ చేస్తారు ఐరన్ బిజినెస్ చేస్తారు ఇవి శని మరి లేబర్ని కా లేబర్ని కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకొని వాళ్ళని జాబ్ హోల్డర్స్ని పంపిస్తూ ఉంటారు శని శాటి అలాగే స్టాక్ ఉండే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయి లేకపోతే స్టాక్ రూమ్స్ ఉంటాయి మేము స్టోరేజ్ మెయింటైన్ అండి రెంటల్స్ తీసుకుంటా ఉంటాం శని స్టోరేజ్ మెయింటైన్ చేసేదంతా శాటిటైట్ ఎక్కువ పెట్టుకోండి శని ఆయుష్కారకుడు కర్మకారకుడు వృత్తి రావడానికి కారకుడు ఉద్యోగం రావాలంటే శని బాగుంటుంది కాబట్టి శనిని తక్కువ అంచనా వెళ్తుంది దయచేసి అయితే ధనుర్లగ్నానికి న్యాచురల్గా ఉండే తత్వం ఏమిటి అంటే వీళ్ళకి కాస్త నాచురల్గానే గైడింగ్ చేసే తప్పుము మరియు ఒక మంచి చేయాలనే తప్పు న్యాచురల్గా ధనం లగ్నం వాళ్ళు ఉంటుంది న్యాచురల్గా ఉంటుంది అది ఇన్బిల్ట్ పుట్టుకుతోనే ఉండేటువంటి పోదు అంత ఈజీగా ఎవరికో ఒక వెయ్యి రెండు వేల పదివేల జాతకాలలో ఒక గురువు బాగా పాడైపోతే తప్పితే వాళ్ళు చూడ్డానికి మంచి వాళ్ళుగా కనిపిస్తే ఇబ్బంది పెడతారు కానీ న్యాచురల్గా ఉండేది మంచితనము మంచి చేయాలి ధర్మంగా ఉండాలి నేను ఎవరికి నేను ఏం గైడ్ చేయగలను వీళ్ళకి ఎప్పుడు మనసులోనే ఎందుకంటే నాలుగో పెద్ద కాబట్టి మనసులోనే ఉంటుంది వీళ్ళు అలా చేస్తారు కూడా అయితే ఇక్కడ మనం ధన విషయాలు మాట్లాడుకుంటున్నాం కాబట్టి శని ఎంత బాగుంటే వీళ్ళకి అంత ధనయోగము మీడియేటింగ్ ద్వారా డబ్బు రావడం అంటే మధ్యవర్తి ద్వారా ధనం రావడంలో ఉంటుంది ఎందుకంటే వీళ్ళకి శని ధనాన్ని కారకుడు అయితే సప్తమాధిపతి బుధుడు ధనం నిలబడ్డానికి కారకుడు ధనం ఎలా ఉంటుంది ధనం ఎలా వినియోగం చెప్పడానికి కారణాలు అవుతాడు పూర్వజన్మ కర్మని పూర్వజన్మ కర్మ నీకు ఎంతవరకు ఉంది నువ్వు ఎంతవరకు ధనం సంపాదించగలవు నీ పూర్వజన్మ కర్మ ఎంతవరకు నీకు తోడ్పడుతుంది ఎంతవరకు నిలబడుతుంది అని చెప్పేది బుధుడు అందుకే బుధుడు ఇక్కడ సప్తమాధిపతితో పాటు దశమాధిపతి కూడా అవుతాడు అంటే వృత్తి కారకుడు కూడా అవుతాడు కాబట్టి బుధుడు సహజంగా పూజల ద్వారానో పాపగ్రహాల ద్వారానో పాడై పాడవుతాడు కాబట్టి మీ బుధుడు పాడయ్యాడనుకోండి అప్పుడు మీరు అనుకోలేదు ఓ బుద్ధుడు పాలేడు కాబట్టి నాకు ధనం నిలబట్టం లేదు అలాంటప్పుడు మీరు బ్యాంకులో మీ డబ్బు మీ రూపంలో డబ్బులు పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా బుద్ధుడు పాడైతే అప్పుడు మీ భార్య పేరు మీద వాళ్ళ అకౌంట్స్లో పెట్టుకోవాలి అప్పుడు మీకు అది నిలబడుతుంది పెట్టుకోండి అలాగే శని పాడయ్యాడు మధ్యవర్తిత్వంగా వెళ్ళి ఇబ్బంది పడుతుంటారు కొంతమంది చూడండి నేను మీడియేటింగ్గా వెళ్ళాను అందుకని డబ్బులు ఇరుక్కుపోయాయి అంటుండే అలా వెళ్ళకూడదు శని కనుక ధనం లడ్డం వారికి పాడైతే ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ధనుర్లగ్నం వారికి ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు ఓం అనాకలిత సాదృశ్య చూక శ్రీ విరాజితాయనమా ప్లస్ దాంతోపాటు కలిపి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయనం అనే నామస్కరణ చేయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అనుకుంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జనజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉంది లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది తక్కువగా పనిచేస్తుంది అంటే వృషభం తుల చూడడానికి స్వస్థాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షకము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైవ్ అండ్ యాక్సెస్లో కలిసినప్పుడే స్వేచ్ఛాయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండో పన్నెండు అంటే విదేశీ ధనయోగం కూడా మారింది ఇప్పుడు కాబట్టి రెండో పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండవ పన్నెండు రెండవ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కానీ దగ్గరగా సెటిల్ అవరు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్థోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపిఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడ కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గచక్రాల్లోకి వెళ్ళాలి ఈ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుందో ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొ మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో తినకుండా రివర్స్లో అని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మ జాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేర్లో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటాడు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా ఉంటారు దెబ్బతని ఇలా నడుస్తూ ఉంటుంది అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థానకారకుడు బాగున్నాడు సప్తమాధిపతి అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చేదాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ చెప్పు కూడా బాగుంటుంది టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కనిచున్నాడు అలాంటప్పుడు సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గణ కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధురే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నిజమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదు అంటే చిన్నగా వ్యాపారం ఏదో చేస్తూ వచ్చు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా శని కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ పంపించే వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు గంట తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లైయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాఖ ఇస్తాడు గుర్తు పెట్టుకొని ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎక్కువ అసలు ఏ యోగాలు లేవండి చాలా ప్రాబ్లమెటిక్గా ఉందనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జాను రాజిత ఏ నమ్మ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరే నమ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగి నాభజంగి నమ అనే ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాత నమ